ఆ ఆర్థిక సమస్యకు జవాబు నీలోనే ఉంది. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు యేసు ప్రభు వారి నామమున శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, చాలాసార్లు మనము ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్యల కొరకు లేకపోతే జవాబుల కొరకు వెతుకుతూ ఉంటాం. ఎక్కడెక్కడో దగ్గర, ఎవరెవరి దగ్గర నిలవబడి, ఎవరెవరినో అడుక్కుని చాలాసార్లు దేవుని మీద మనం ఆధారపడటానికి ఇష్టపడం. అయితే Bible గ్రంథంలో పాత నిబంధనలో ఒక విధవరాలు, తన భర్త చనిపోయాడు. ఆయన ప్రవక్తల పాఠశాలలో ఆయన సభ్యత్వం కలిగిన వాడు, అంటే he was a disciple there. ఆ దైవజనుడి దగ్గరికి, ఏలీషా దగ్గరికి ఒకరోజు ఆ విధవరాలు వచ్చింది. ఎందుకంటే విధవరాలు అంటే భర్త చనిపోయాడు, ఆ భర్త ఆ పాఠశాలలో చదువుకుంటున్నాడు, లేకపోతే శిష్యర్కం చేస్తున్నాడు. చనిపోయాడు కనుక ఆమెకు అప్పులు ఉన్నాయి. ఈ అప్పులు వాళ్ళు ఇంటికి వచ్చి తన పిల్లలను కూడా బానిసలుగా తీసుకువెళ్ళిపోదామని థ్రెటన్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. అందుకు దైవజనుడి దగ్గరకు వచ్చింది. వచ్చినప్పుడు 4వ అధ్యాయం, 2వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, దైవజనుడా, నాకు అప్పులు ఉన్నాయి, నీకు తెలుసు కదా, నా భర్త కూడా చనిపోయాడు, ఇది పరిస్థితి అంటే దైవజనుడు నేనేం చేయను అంటూ నీ దగ్గర ఏముంది అని అడిగాడు. నన్ను కొంచెం ఆశ్చర్యపరిచింది. ప్రార్థన చేసి పంపిస్తాను అంటం లేదు, చాలాసార్లు నేను కూడా అలాగే ప్రార్థన చేసి పంపించేస్తాను. కానీ ఆయన అడుగుతున్నాడు, నీ దగ్గర ఏముంది? ఆమె జవాబిస్తుంది, ప్రత్యుత్తరం ఇచ్చింది ఏమనంటే, నా దగ్గర ఒక నూనెతో నింపబడిన కుండ ఉంది. నూనె ఒట్టి కుండ కాదు, నూనె కుండ ఉంది. నూనె అందులో ఉన్నట్లే అక్కడ భావము. అయితే ఆమె, ఉన్నాయండి చాలా బట్టలు ఉన్నాయి, నాకు 2 బీరువాల నిండా బట్టలు ఉన్నాయి, మా అబ్బాయి కూడా చాలా బట్టలు ఉన్నాయి, ఇద్దరు అబ్బాయిలకి చాలా వస్తువులు ఉన్నాయి, ఆట వస్తువులు ఉన్నాయి. మేము చాలా కాలం బట్టి మా అటక మీద దాచిపెట్టినటువంటి ఆ అట్టపెట్టులు ఇవే కదండి, ప్లాస్టిక్ డబ్బాలు ఇవే కదా మనం దాస్తాం, ఇవన్నీ ఉన్నాయని చెప్పలే. ఎందుకు ఆమెకు నూనె జ్ఞాపకం వచ్చిందో మనకు తెలియదు. కానీ ఆ టైంలో దైవజనుడు కనుక దైవజనుడు దగ్గర చెప్పిన మాట ఏంటంటే, నూనె కుండ ఉంది అంటే బహుశా ఒక చిన్న వెస్సలై ఉంటుంది కుండ, ఆ కుండలో నూనె ఉండి ఉంటుంది, ఆ కుండ ఉన్నది అని చెప్తుంది. అయితే ఉంది కదా ఇంకేమి, నాకు కూడా కావాల్సింది అదే. ఏం చేస్తావంటే నువ్వు ఇంటికి వెళ్ళి ఖాళీ పాత్రలన్నీ తెచ్చుకుని ఆ ఖాళీ పాత్రలన్నీ ఈ కుండలో ఉన్నటువంటి నూనె తిరగేసి నింపుతూ ఉండు. ఖాళీ పాత్రలు మీ ఇంట్లో అయిపోతే మీ చుట్టుప్రక్కల వారిని కూడా పిలిచి నింపు. దేవుని బిడ్డలారా, ఈమె అలా చేసిన తర్వాత మళ్ళా దైవజనుడి దగ్గర పరిగెట్టుకుని వచ్చింది. దైవజనుడా, నువ్వు చెప్పినట్లు చేసాం, మొత్తం ఖాళీ పాత్రలు మా ఇంట్లోవే కాదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఖాళీ పాత్రలు తీసుకొచ్చి నింపేశాను.
అని చెప్తే, అయితే ఇప్పుడు ఆ నూనె అమ్మి అప్పులు తీర్చేయి, ఇంకా మిగులుతుంది నూనె, ఆ నూనెతో నువ్వు జీవితాంతం మీరు సంతోషంగా గడపచ్చు అని దైవజనుడు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటకి అర్థం, ఈ మాటకి మనకి భావం ఏంటంటే, ఆ నూనె అమ్మి నీ అవసరతలన్నీ తీర్చు అని చెప్పినటువంటి దైవజనుడు వెంటనే ఆవిడ సమస్యలన్నీ పరిష్కరింపబడ్డాయి. దేవుని బిడ్డలారా, ఆమె జవాబు ఎక్కడ దొరికింది అంటే దైవజనుడు నోటి మాట ద్వారా అడిగినటువంటి విషయంలో జవాబు ఉంది. రైట్. అయితే ఏమో ఉంది అన్న మాటకి తన ప్రత్యుత్తరం ఏంటంటే, నా ఇంటిలో కుండ నూనె ఉన్నది. ఈ కుండ నూనె ఆమె సమస్యకు పరిష్కారం అయితే, పరిష్కారం ఎక్కడున్నట్టు ఇంట్లోనే ఉంది. పరిష్కారం ఎక్కడున్నట్లు ఆమె చేతిలోనే ఉంది. చాలాసార్లు పరిష్కారం దేవుడు మన సమస్యలకు జవాబులు నీలోనే పెడతారు, నీ ద్వారానే చేయిస్తారు, నీ ఇంట్లోనే ఉంటాయి, నీ చుట్టుప్రక్కల వారిలోనే ఉంటాయి. అక్కడ జవాబు ఉంది అని మనకి ఊహలకు కూడా అందదు. రెండో విషయం ఏంటంటే, దైవజనుడు మాట చెప్పున అది జరిగింది. మూడో విషయం ఏంటంటే, దైవజనుడు చెప్పిన మాట అంతా ఆమె పాటించింది. నాలుగో విషయం ఏంటంటే, తన ఇంటి చుట్టుప్రక్కల ఉన్న వారికి అందరికీ కూడా నూనె అభిషేకానికి, నూనె దేవుని సన్నిధికి, నూనె సువార్తకి సాదృశ్యం అనుకుంటే, ఆమె తన ఇంటి చుట్టూ ఉన్నటువంటి వారందరికీ కూడా సువార్త ప్రకటించడం ద్వారా ఆమె సమస్యలు పరిష్కరింపబడ్డాయి. కారణం ఏంటంటే, దేవుని పని మనం చేసినప్పుడు మన పని దేవుడు చేస్తాడు. ఈరోజు ఉదయం నీకే మీ ఇంటి ప్రక్క వారికి, మీ ఇంటి చుట్టూ ఉన్నవారికి, మీ బంధువులకు నువ్వు సువార్త ప్రకటించావా? నీవు సాక్షిగా నిలవబడుతున్నావా? అంతేకాదు, ప్రార్థన చేయటానికని తలుపులు మూసుకుని నీవు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. తర్వాత తలుపులు తెరిచి వాళ్ళందరినీ ఆహ్వానించి వారికి సహకరించే ఆ అవకాశం, లేకపోతే సహకరించే పని కూడా ఉంది. అప్పుడు ఆ అభిషేకం నిన్ను నడిపిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుడు నన్ను అభిషేకించారు కనుక ఈ అభిషేకం క్రిందన నువ్వు ఈరోజు మాట వింటున్నావు కనుక, may your financial problems be solved. May you come into a surplus and prosperity in the name of Jesus. యేసు నామంలో నువ్వు అభివృద్ధిలోకి వచ్చుదువు కాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలనైనా ఆ సమస్య నుండి నువ్వు చేయి చాపి బయటికి తీసుకురమ్మనమని ప్రార్థన చేస్తున్నాను. నీకు అసాధ్యం అనేది కాదు.
ప్రభా, మేము ఎక్కడికి వెళ్ళినా సాక్షులుగా ఉండాలని నువ్వు చెప్పావు. ఎక్కడున్నా మేము అక్కడ పత్రికలుగా ఉండాలని చెప్పావు. ఎక్కడ ఉన్నా ఇతరులకి రాజ్యసువార్త ప్రకటించి వారిని ఆకర్షించేవారుగా ఉండాలని చెప్పావు. నీ బిడ్డల్ని నన్ను నేను మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మా సమస్యలన్నీ పరిష్కరింపబడాలని అడుగుతూ చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.